నమస్తే అండి.
కూటమి అధికారంలోకి వచ్చాక ఎలా ఉందండి పరిపాలన?
చాలా సుపరిపాలన అందిస్తున్నారమ్మా. రెండోది ఏంటంటే దీన్ని చూసైనా వైసీపీ శ్రేణులకు కనువిప్పు కావాలని మేము కోరుకుంటున్నాం. నిన్న సాక్షి ఛానల్లో జనాలు కరువైన మహానాడు అని చెప్పని ఒక ఇదేశారు. ఈరోజు కనీసం ఎయిట్ థర్టీ కాలేదు, ఇక్కడికి ఉన్న వాళ్ళు దీనికే గాయలు నిండిపోతుందేమో అని చెప్పేసి ఒక ఇది ఉంది. బయట నుంచి ఇప్పుడు కనీసం ఒక ఐదు వేల బస్సుల పైన వస్తున్నాయి. వాటిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ జనాల్ని పెట్టాలనే దానికి ప్లాన్ చేసుకుంటున్నారు ఇప్పుడేను. కానీ ఇది చూసైనా సరే వాళ్ళు కనువిపోయి ఇప్పుడైనా వాళ్ళు చేసే ఆ దుష్ప్రచారం అనే దాన్ని మానుకుంటే ఎంతో బాగుంటుందని మేము ఈ టీవీ ఛానల్ మూలకం మేము వినిపిస్తున్నాం.
మహానాడు కార్యక్రమం నిర్వహించి డప్పు కొట్టుకుంటున్నారు కానీ ఇలా క్యాలెండర్ కూడా ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ అంటున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అమ్మ, జాబ్ క్యాలెండర్ అనేది వాళ్ళు ఒకసారి వాస్తవాలను కానీ చూడగలిగితే జాబ్ క్యాలెండర్ కనిపిస్తుంది. వాళ్ళు వాస్తవాలు ఎప్పుడు చూడరు. వాళ్ళు చూసేది అంతా తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఇవి చూస్తారు కాబట్టి ఆ తప్పుడే వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. జాబ్ క్యాలెండర్ అనేది వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరం లోపలనే ఎన్ని కంపెనీలు, IT companies మనం డిప్లాయ్ చేసుకోగలిగినాం, ఎంతమందితో ఎంఓఏలు అయినాయి, అన్నీ ఒకటే. మనం భోజనం వండుకోవాలన్నా కానీ పొద్దున నుంచి ప్రిపేర్ చేస్తే మధ్యాహ్నానికి అవుతుంది. అట్లాంటిది ఒక అన్నట్లు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అనేటి ఈ ఫోర్ ఇయర్స్లో డెఫినెట్గా కంప్లీట్ చేసి నారా లోకేష్ గారు అందిస్తారు మన ఆంధ్ర రాష్ట్రానికి అనేది మా ప్రగాఢ విశ్వాసం. డెఫినెట్గా ఆయన సక్సెస్ చేస్తాడని కూడా మేము అనుకుంటున్నాం.
ఉచిత బస్సు అన్నారు, ఆడబిడ్డకి ఇది పదిహేను వేలు పదిహేను వేలు అన్నారు అని.
ఆగస్టు పదిహేనున అది స్టార్ట్ అవుతుంది. డెఫినెట్గా మహిళలకు చంద్రన్న కానుకగా అది ఇస్తాను అనేది అది దేవుడు ఎరిగిన సత్యం. దాని గురించి అపోహలు అక్కర్లేదు వాళ్ళకు.
అలాగే అలాగే ఇప్పుడు జగన్మోహన్ హయాంలోనే మెడికల్ కాలేజ్లు వచ్చినాయి అని అంటున్నారు.
రెండోది ఏంటంటే అమ్మా, రెండోది ఏంటంటే ప్రజలు నమ్మినారు చంద్రబాబు నాయుడిని, వైసీపీ వాళ్ళు నమ్మలేదు. వైసీపీ వాళ్ళు నమ్మనంత మాత్రాన అయ్యే ఒరిగేదేం లేదు. ప్రజలు నమ్మితే చాలు. ఆ ప్రజలు నమ్మిన దానికని వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రతి ఏదైతే సిక్స్ ఉన్నాయో అవి డెఫినెట్గా ఆయన సక్సెస్ చేసి చూపిస్తాడని మేము. Thank you అమ్మా.
వరుస అరెస్టులు జరుగుతున్నాయి కదా, దాని
అమ్మా, వరుస అరెస్టులు అనేది అది తప్పు మాది. సామూహికంగా అరెస్ట్ చేయాల్సింది, కానీ మా నా మా నాయకుడు అట్లా చేయడు. యాజ్ ఫార్ రూల్ అంటాడు. రూల్ పొజిషన్ చూసే ఆయన చేస్తాడు.
అవన్నీ కక్ష సాధింపులతోనే చేశారా?
తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. మన శిక్షా స్మృతిలో చెప్పింది అది. వాళ్ళని వదిలేసినా కానీ అది తప్పే అవుతుంది. కాబట్టి దాంట్లో తప్పు లేదు. వరుస అనేది వదిలేయాలి, వాళ్ళు సామూహికంగా అరెస్ట్ చేయాలి. అది మేము మా నాయకుడిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టారో అది వాళ్ళకి తెలియదా? ఎన్ని దుర్భాషలు ఆడారో వాళ్ళకి తెలియదా? ఈరోజు వాళ్ళు ఊరికనే మాట్లాడితే ఏదో అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేశారంటే కొడాలి నానికి తెలియదా? ఆయన చేసింది ఏందో తెలియదు ఆయనకు? తెలియకుండానే ఆయన మాట్లాడుతున్నాడా?
రీసెంట్గా వల్లభనేని వంశీ అరెస్ట్ జరిగింది.
వల్లభనేని వంశీకి తెలియదు ఆయన ఏం మాట్లాడింది. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ క్లిప్పింగ్స్ చూసుకోమనండి. అది ఒక సభ్య సమాజంలో మాట్లాడగలిగే భాష అది. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక దాదాపుగా ఒక లక్ష మందికి ప్రతినిధిగా ఉండే వ్యక్తి ఆ విధంగా మాట్లాడొచ్చిన ఈరోజు నేనేదో నన్ను అక్రమ అరెస్టులు చేస్తున్నారు, నన్ను అనవసరంగా ఇది చేస్తున్నారంటే దానికి అతనే సమాధానం చెప్పుకోవాలి, మనం కాదు. అది మనం చెప్పాల్సిన సమాధానం కాదు అది. అతను ఒకసారి ప్రీవియస్ క్లిప్పింగ్స్ చూసుకొని నేను ఏం మాట్లాడినాను, నాకు ఈ శిక్ష సరిపోతుందా లేకపోతే దానికంటే మించి నాకు కావాలా, అతను డిసైడ్ చేసుకోవాలి. మేము డిసైడ్ చేసేది కాదు. మా నాయకుడు అరెస్ట్ అనేది వద్దన్నాడు, కానీ మేము ఒప్పుకోవడం లేదు. కరెక్ట్ కాదు కదా అది. శిక్ష తప్పు చేసినవాడు శిక్ష అనుభవించాలనేది మా సిద్ధాంతం.
నారా లోకేష్ రాజ్యంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని అంటున్నారు, దీనికి ఏమంటారు?
రెడ్ బుక్ పాలనగానే నడిచింటే ఈ వరకు ఒక్కరు కూడా బయట ఉండేవాళ్ళు కాదు వాళ్ళు. మేము అదే నారా లోకేష్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. డెఫినెట్గా నువ్వు రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఆ రోజుల్లో నొక్కి వక్కాణించావు. ఈరోజు నెట్ బుక్ ఆ రెడ్ బుక్లోంచి ఒక్క పేజ్ కూడా ఇంకా మీరు తిప్పలేదు. డెఫినెట్గా అవన్నీ తిప్పాలి. వాళ్ళనే కాదు, అక్కడ వాళ్ళతో అంటగాగిన ఆఫీసర్లు కూడా ఈరోజు చాలా అక్రమాలకు పాల్పడుతున్నారు. వాళ్ళను కూడా ఆ రెడ్ బుక్లోంచి ఒక్కొక్క పేజీ తిరిగేస్తేనే కానీ నెక్స్ట్ నాలుగు నాలుగు సంవత్సరాల తర్వాత మనం మా ఈ రాజకీయ మనుగడ అనేది ఒక రూపం దాల్చుతుంది, లేకపోతే కష్టం.
ఇప్పుడు కడప జిల్లాలో వైఎస్ఆర్ స్టాట్యూ చుట్టూ జెండాలు కట్టారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఇంటికి వైఎస్ఆర్సీపీ జెండాలు కడతాం, మీరు ఊరుకుంటారా అని చెప్పేసి వైసీపీ నేతలు డైరెక్ట్ గా
అమ్మ, ఈరోజు పండుగ. అదే రాజశేఖర రెడ్డి గారు రామారావు గారిని ఎంతగానో అభిమానించేవాడు. ఆయన ఆయన చుట్టుకారం కట్టినారంటే ఆయన ఆత్మ ఎంతగానో సంతోషిస్తుంది, ఎంతో సంతోషిస్తుంది.
నిన్న ఎమ్మెల్యే గారు కూడా వీడియో చూపించారు కదా, నిన్న మాధవరెడ్డి ఎమ్మెల్యే గారు చూపించారు.
మా దాని గురించి వీళ్ళేమి మాట్లాడాల్సిన అవసరం. రాజశేఖర రెడ్డిని అడిగితే బ్రతుకుంటే ఆయనే చెప్తాడు. రామారావు గారి జెండా నా పక్కన కట్టినారంటే ఆయన ఎంత సంతోషపడి ఉంటాడో ఆయన ఆత్మకు తెలుసు అది.